What are the students challenging? ఇప్పుడు ఉండేటువంటి స్టూడెంట్స్ జనరేషన్ ఎక్కువగా ఏ ఏ ఛాలెంజెస్తో ఫేస్ చేస్తూ ఉన్నారు and what you suggest that don't do this అనేటువంటిది మీరు చెప్పేటువంటి వ్యూ పాయింట్ ఏంటి సార్?
సో మేజర్ ఛాలెంజ్ ఏంటి అంటే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్. ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అంటే ఇప్పుడు గతంలో బిఫోర్ టూ థౌజండ్ టెన్ ఆ టైంలో అయితే మనకి పరిమితంగా సమాచారం ఉండేది కాబట్టి తెలుగు అకాడమీ బుక్స్ ఏదో ఒక పుస్తకం మీద ఆధారపడి దాన్నే రిపీటెడ్గా చదువుతూ ఉండేవారు, నో ప్రాబ్లం ఉండేది కాదు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విపరీతమైన సమాచారం ఉంది. ప్రతి ఫ్యాకల్టీ తన టీచింగ్కి సంబంధించినటువంటి నోట్స్ తయారు చేసి ఇస్తున్నారు, దాన్ని బుక్స్గా పబ్లిష్ చేస్తున్నారు. అలా అంటే ఒక సబ్జెక్ట్ టీచ్ చేసేటటువంటి ఒక ఫ్యాకల్టీ అనేక ఒక సబ్జెక్ట్కి సంబంధించి వంద మంది ఫ్యాకల్టీలు ఉంటారు, వంద రకాల పుస్తకాలు ఉంటాయి అన్నమాట. అంటే సపోజ్ సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పే ఫ్యాకల్టీ ఓ పది మంది ఉన్నారనుకోండి, తలొకళ్ళు తల పుస్తకం పబ్లిష్ చేస్తారు. అప్పుడు అభ్యర్థికి ఉండేటటువంటి ప్రాబ్లం ఏంటి అంటే ఏ పుస్తకం చదవాలి, ఏ పుస్తకం చదివినా సమాచారం ఒకటే ఉంటుంది, ఓన్లీ ప్రజెంటేషన్ మాత్రమే మారుతూ ఉంటుంది. కాబట్టి అన్ని పది పుస్తకాలు కొనేసి, అంటే మొదటి పుస్తకంలో ఒక అంశం లేదేమో, ఆ లేని అంశాన్ని రెండో పుస్తకం కొనుక్కొని చదువుదాం అనుకుని చదివితే వేస్ట్ అయ్యింది. అంటే ఒకే పుస్తకాన్ని కొనుక్కోండి, దాన్నే నమ్మండి, నమ్మిన దాన్నే పదిసార్లు చదవండి. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ కేవలం పుస్తకాల రూపంలో మాత్రమే కాకుండా ఇంటర్నెట్ రూపంలో కూడా మనకు ఉంది. ఇంటర్నెట్ ద్వారా కారణంగా మీరు టెలిగ్రామ్ ఛానల్స్లో మెంబర్స్గా ఉంటూ ఉన్నారు. ఆ టెలిగ్రామ్ ఛానల్లో డెమోక్రటైజేషన్ ఆఫ్ మెటీరియల్ అనే పేరుతోటి అన్ని ఇన్స్టిట్యూట్స్లో ఉండేటటువంటి మెటీరియల్ని దొంగతనం చేసి ఆ పీడిఎఫ్లో ఆ టెలిగ్రామ్లో వేసేస్తుంటారు. అండ్ దాన్ని ఆ దొంగతనాన్ని డెమోక్రటైజేషన్ అంటూ ఉంటారు. సో కాబట్టి ఇది చ ఆ మెటీరియల్ వేయడంలో తప్పులేదు, వీళ్ళు దాన్ని చదువుకోవడంలో తప్పులేదు. బట్ అన్ని పీడిఎఫ్లని డౌన్లోడ్ చేసుకుని ఒకే సబ్జెక్ట్కి సంబంధించిన పది రకాల పీడిఎఫ్లు పెట్టుకుని ఏది చదవకుండా ఉంటారు, ఏది చదవాలో తెలియదు. అలాగే ఈ టెలిగ్రామ్ ఛానల్స్లో డిస్కషన్ క్లబ్లు ఉంటూ ఉంటాయి. అంటే ఈ ఎగ్జామినేషన్ ఏ విధంగా జరగబోతుంది, కమిషన్ రైట్ చేస్తుందా రాంగ్ చేస్తుందా, ఈ పాలిటీ ఫ్యాకల్టీ మంచిగా చెప్తున్నాడా, ఆ ఎకానమీ ఫ్యాకల్టీ బాగా చెప్పట్లేదు, ఈ పాలిటీ ఫ్యాకల్టీ తాగుతూ కనపడ్డాడు, ఇవన్నీ ఇటువంటి అన్ని డిస్కషన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఆ డిస్కషన్స్ వల్ల ఎవడికి ప్రయోజనం లేదు. అలాంటి టెలిగ్రామ్ ఛానల్స్లో డిస్కషన్ క్లబ్బుల్లో పాల్గొకపోవడం మంచిది. మరో ఆస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి టె ఈ టెలిగ్రామ్తో పాటు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఆ ఇన్స్టాగ్రామ్ మీద కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే మీరు మొబైల్ వాడుకోండి, తప్పులేదు, ఇన్ఫర్మేషన్ కోసం వాడుకోండి, తప్పులేదు. బట్ మొబైల్ మిమ్మల్ని వాడుకునేటట్టుగా చేయకండి. అంటే దానికోసం ఏం చేయాలి, ఒక ప్రతిరోజు దానికి ఒక అరగంట టైం పెట్టుకోవాలి, ఒక గంట టైం పెట్టుకోండి. ఏ సాయంత్రం పూట నాలుగున్నర నాలుగున్నర నుంచి ఐదున్నర టైం వరకు పెట్టుకోండి. అంటే మోస్ట్ అన్ప్రొడక్టివ్ టైం అనమాట అది. అంటే ఆ టైంలో మనం చదివినా పెద్దగా మన మనసుకు ఎక్కదు. కాబట్టి ప్రతిరోజు four thirty to five thirty ఆ టైంలో పెట్టుకుంటే మీరు ఆ, ఎవరెవరితో మాట్లాడాలి ఆ టైంలో మాట్లాడేసేయండి. మీరు ఏదైనా ఒక వాట్సాప్ ఛానల్లో లేకపోతే ఒక టెలిగ్రామ్ ఛానల్లో, ఇన్స్టాగ్రాము చూడాలనుకుంటే ఆ టైంలోనే చూసేయండి. ఇక మూసేయండి దాన్ని. ఇక మళ్ళీ ఇంకా దాని జోలికి మళ్ళీ నెక్స్ట్ డే వరకు వెళ్ళకండి. ఎక్సెప్ట్ మీ పేరెంట్స్ నుంచో లేకపోతే మీ స్పౌజ్ నుంచో కాల్స్ వచ్చినప్పుడు తప్ప మిగతా ఏ కాల్స్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఉంటుంది మనకి. ఇప్పుడు ప్రస్తుతం చదువుకునేటటువంటి బా ప- పరిస్థితుల్లో మన రెస్పాన్సిబిలిటీ అంతా అదే అదే ఎమర్జెన్సీ చదువుకోవడం మాత్రమే. కాబట్టి దాని మీదనే ఫోకస్ చేయండి. పేరెంట్స్ అంటే మన ఫ్యామిలీకి సంబంధించిన కాల్స్ మాత్రమే లిఫ్ట్ చేసేటట్టుగా దాంట్లో సెట్ చేసుకోండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ఫుల్గా క్లియర్ చేయగలుగుతారు. ఈ ఒక్క ఛాలెంజ్ క్లియర్ చేసుకోగలిగితే మిగతా అన్ని ఛాలెంజ్లు క్లియర్ అయిపోతాయి.